హాయ్ అండి, ఈరోజైతే Banana Juice ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా కొంచెం ముగ్గినటువంటి అరటిపళ్ళని తీసుకుని తొక్క తీసుకుని ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకుని హాఫ్ బౌల్ ఆఫ్ షుగర్ని వేసుకోవాలండి. మంచిగా చిల్డ్ మిల్క్ కానీ లేదంటే ఆ మిల్క్ని ఇట్లాగా డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని గడ్డలాగా కానీ వేసుకుని మంచిగా మిక్సీ పట్టుకొని మంచిగా స్మూత్గా గ్రైండ్ అయ్యేలాగా చేసుకోవాలి. ఒక 2 గ్లాసెస్లోకి మంచిగా మనకి ఎంత కావాలంత సర్వ్ చేసుకుని హార్లిక్స్ కానీ బూస్ట్ కానీ ఇష్టపడే పిల్లలకైతే చక్కగా పైన కొంచెం వేసి సర్వ్ చేస్తే పిల్లలందరూ చల్లగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారండి. అరటిపళ్ళు ఎవ్వరు తినరు కాబట్టి ఇట్లా జ్యూస్ చేసిస్తే ఎంతో ఇష్టంగా తింటారు కాబట్టి మీరు ఒకసారి ట్రై చేయండి. వాటర్ వేయకుండా జస్ట్ పాలతోనే మంచిగా చేసుకుంటే హెల్తీగా ఇంట్లోనే homemade banana juice ready అవుతుంది. Thank you for watching. Like, share and subscribe Andhra.